Andhra Pradesh is doing business లో వరుసగా 2 సార్లు మొదటి ర్యాంక్. పెట్టుబడులకు అత్యంత అనుకూల రాష్ట్రాల్లో దేశంలోనే మొదటి స్థానం. కేవలం 21 రోజుల్లో పరిశ్రమలకు సింగిల్ డెస్క్ ద్వారా అనుమతులు. 4,600 కోట్లతో విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్ స్థాపన, 20కి పైగా ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు, 15కు పైగా టెక్స్టైల్ పరిశ్రమలు, Kia Motors, Isuzu, Apollo Tyres, Ashok Leyland వంటి ఆటోమొబైల్ కంపెనీలు, Spira Health Care, Doctor Reddy's Labs, Aurobindo Pharma, Divi's Labs వంటి ఫార్మా కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. పారిశ్రామిక ప్రోత్సాహకాలు 3,800 కోట్ల పైన ఉంటాయి. విశాఖను IT హబ్గా, రాయలసీమను ఎలక్ట్రానిక్ హార్డ్వేర్ హబ్గా రాష్ట్రం మొత్తం పెట్టుబడులకు గమ్యస్థానం.